జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త A P S R T C zonal chairman Eluru Janasena incharge కూడా అయిన రెడ్డి అప్పలనాయుడు పిలుపునిచ్చారు. మార్చి పద్నాలుగవ తేదీన పిఠాపురంలోని చిత్రాడలో జరిగే జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సభకు ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గాల సమన్వయకర్తగా బాధ్యతలను అప్పగించిన పవన్ కళ్యాణ్కి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఏలూరు నియోజకవర్గం నుండి ఉదయం పది గంటలకు భారీ సంఖ్యలో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో తరలి వెళ్తున్నామని ఆయన తెలిపారు. జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి కావాల్సిన అన్ని రకాల సదుపాయాలను ఏర్పాట్లు చేశామని అన్నారు.
రేపు మార్చి పద్నాలుగో తారీఖున పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావోత్సవ సభని జరుపుకుంటానికి ఏలూరు పార్లమెంట్ నియోజక పార్లమెంట్ వైజ్గా మరి నాకు బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఈ యొక్క పార్లమెంట్ నుంచి భారీ స్థాయిలో ప్రజల్ని, మా కార్యకర్తలు, నాయకుల్ని, మహిళల్ని, జన సైనికులు, వీర మహిళలు అందరినీ కూడా, అదేవిధంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు తర్వాత మొదటగా ఈ యొక్క సభని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది జనసేన పార్టీ ఆవిర్భావోత్సవ సభని ఈ యొక్క దేశమే కాదు ప్రపంచమంతా కూడా తిలకించే విధంగా ఈ యొక్క సభ జరపాలనేది పార్టీ యొక్క ఆలోచన. ఈ రోజున ప్రజలు కూడా అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మరి స్వాతంత్రం వచ్చి ఇంతకాలం అయినప్పుడు కూడా ఇప్పటికీ కూడా దోణుల మీద పేషెంట్లని తీసుకెళ్ళేటువంటి పరిస్థితి నుంచి, గ్రామ పంచాయతీలు పూర్తి స్థాయిలో నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి నుంచి, అడవి ప్రాంతాలు పూర్తిగా హరించినటువంటి పరిస్థితి నుంచి, రాష్ట్రంలో పరిపాలన అనేది లేకుండా విధ్వంసాలకు గురైనటువంటి పరిస్థితిలో, బూతులు పురాణమే రాజ్యమేలినటువంటి పరిస్థితిలో అవన్నిటిని తీసివేసి ఒక సాంప్రదాయ విలువల్ని కాపాడేటువంటి, ప్రజల యొక్క మనోభావాలు కాపాడే విధంగా ఈ రోజున రాష్ట్ర అసెంబ్లీ కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ భాషా సరళి మారింది. ఈ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలల కాలంలో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా లాంగ్వేజ్లో ఏదైతే తిట్లు పురాణం ఉందో దానికి ఎక్కడ జాడ లేకుండా చేసి ఎనిమిది నెలల కాలంలో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి పంచాయతీరాజ్ సంబంధించినటువంటి ఎట్ ఏ టైం గ్రామ సభలు నిర్వహించడం అనేది దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి.
అదేవిధంగా మరి ముప్పై వేల వర్కులకి ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఎట్ ఏ టైం వర్కులు స్టార్ట్ అయ్యి వాటిని వేగవంతం చేస్తూ వాటి బిల్లులు కూడా చెల్లించి అన్ని ప్రాంతాల్లో రోడ్లు కానీ మంచినీటి సౌకర్యం కానీ కల్పించినటువంటి చర్యలు కేవలం ఎనిమిది నెలల కాలంలోనే పవన్ కళ్యాణ్ గారి యొక్క శాఖ నుంచి నిర్వహించినటువంటి చరిత్ర ఇప్పుడు కూడా లేదు. మేము కూడా గత ముప్పై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం కానీ ఎప్పుడు కూడా ఇట్లాంటి పరిస్థితి చూసుకోలేదు. మరి ఈ రోజున ఒక నూతన వరవడిని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తును మార్చాలి, రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్ళాలి, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పన రావాలంటే కొత్త ఇండస్ట్రీస్ రావాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి అనేటువంటి ఆలోచనతో ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోఆర్డినేషన్లో కేంద్ర ప్రభుత్వం ఒక పూర్తి సహకారాన్ని తీసుకొని ఈ రోజున రాష్ట్ర అభివృద్ధిలో ప్రధాన భూమిక పోషిస్తూ ఉన్నారు. ఈ తరుణంలో జరిగేటువంటి జనసేన పార్టీ ఆవిర్భావోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలనేది ప్రజలకి అన్ని విధాలుగా అర్థం అవ్వాలి. మరి గతంలో చూస్తే వడ్డీలు రైతు పండించినటువంటి పంటనిస్తే ఆరు నెలలు సంవత్సరం డబ్బులు రాక దాని మీద కూడా జనసేన పార్టీ నుంచి కాకినాడలో ధర్నా చేసిన తర్వాత మాత్రమే కొద్ది డబ్బులు జమేసినటువంటి పరిస్థితి.